అనుమానం. ఈ అనుమానమైనది చాలా భయంకరమైనది. నేటి సమాజంలో చూస్తున్నట్లయితే భర్త అంటే భార్యకు అనుమానం, భార్యను చూస్తే భర్తకు అనుమానం. ఒకరి పట్ల ఒకరికి నమ్మకం లేని స్థితిలో ఉన్నారు. కానీ కొంతకాలం క్రితం మాత్రం చూస్తున్నట్లయితే భార్య తన పుట్టింటి దగ్గర ఉన్నప్పుడు, భర్త తన ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, అభిమానం, అనురాగం, ఇష్టం ఇవన్నీ కూడా ఉన్నవి. అప్పుడు వేరుగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఒకటిగా కలిసి ఉన్నప్పటికీ కూడా వీరి మధ్యని ప్రేమ లేకపోతుంది. ఒకప్పుడు దూరంగా వేరుగా ఉన్నారు. అప్పుడు ఉన్న నమ్మకం ఇప్పుడు కలిసి ఉన్నప్పటికీ కూడా వారి మధ్యన నమ్మకం లేకపోతుంది. భార్య కొంతసేపు ఎక్కడికైనా వెళ్తే భర్త అనుమానం. భర్త ఎవరిదైనా కాస్తంత సేపు ఫోన్లో మాట్లాడితే భార్యకు అనుమానం. భర్త ఫోన్లో మాట్లాడితే ఎందుకు మాట్లాడాలి, ఇప్పటి వరకు మాట్లాడవలసిన అవసరం ఏముంది, అస్తమాను ఫోన్లోనే మాట్లాడతారా, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నాడు, అసలు పనేంటి భార్య అంటది. భార్య కాస్త ఎవరింటికైనా వెళ్ళి మాట్లాడి వచ్చినట్లయితే ఏమాత్రం కొంచెం ఆలస్యమైనప్పటికీ ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు, ఎందుకు వెళ్ళాలి, ఇంతసేపు మాట్లాడవలసిన అవసరం ఏముంది, టైం ఎంత అవుతుంది, భర్త అనుమానం. ఆనాడు చూస్తున్నట్లయితే యాకోబుకి లేయా, రాహేలు, బిల్వా, జిల్పా వీరందరూ కూడా భార్యలే. కానీ నువ్వు రాహేలు దగ్గరికి వెళ్ళావా, బిల్వా దగ్గరికి వెళ్ళావా, లేక జిల్పా దగ్గరికి వెళ్ళావా, లేయా దగ్గరికి వెళ్ళావా అని ఏ భార్య కూడా అనలేదు. ప్రియదేవుని సంగమా, యాకోబు ఏ పని మీద వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళి వచ్చినప్పటికీ కూడా ఏ భార్య ఎక్కడికి వెళ్ళావు ప్రశ్నించలేదు. భార్య ఎంతసేపు పనిలో ఉండినప్పటికీ భర్త ఏం చేస్తున్నావు, నీకు అవసరమని భర్త కూడా అనలేదు. ఈ దినాన్ని నేటి సమాజంలో చూస్తున్నట్లయితే భార్య మీద భర్తకి నమ్మకం లేక, భర్త మీద భార్యకి నమ్మకం లేక కాలాన్ని గడిపేస్తా ఉన్నారు. మీరిరువురు వివాహం చేసుకునే ముందు ఏ ప్రమాణం చేస్తున్నారు? మరణము వరకు కూడా నేను నిన్ను విడిచిపెట్టనని. మరి దినాన్ని ఓ భర్త ఎంతగా ప్రేమించి నీ భార్య మీద నమ్మకం ఉంచావు, ఓ భార్య ఎంతగా నీ భర్తని ప్రేమిస్తున్నావు, అతని మీద నీకెంత నమ్మకం ఉంటుంది. ఈ దినాన్ని భార్య భర్తలు అంటే నాలుగు గోడల మధ్యన కొడతానో తిడతానో కాలాన్ని గడిపేస్తున్నాములే అనుకుంటే కాదు. ఒక భార్యగా భర్తగా ఉన్నావంటే ప్రాణము పోయేంత వరకు కూడా నీ భార్యని నమ్మాలి, నీ భర్తని నమ్మే వ్యక్తివై ఉండాలి.
తల్లిని తండ్రిని కుటుంబాన్ని విడిచిపెట్టి భార్యగా నీ దగ్గరికి వచ్చిందంటే ఆమె నీ మీద నమ్మకంతో వచ్చింది. నీవు అనుమానిస్తావనో, లేనిపోని నింద వేస్తావనో, ఒక అభాండం ఆమె మీద తెచ్చి నువ్వు పెడతావనో కాదు. ఆమె తల్లిదండ్రిని కుటుంబాన్ని సమస్తాన్ని విడిచిపెట్టి నీ దగ్గరకు వచ్చింది. ఓ స్త్రీ, నీ భర్త నీ మాటలు వింటూ తన తల్లిదండ్రులను కాస్త విడిచిపెట్టి ఈ దినాన్ని భార్యగా, బిడ్డలుగా, కుటుంబంగా నీతో కలిసి ఉంటున్నాడంటే లేనిపోని నిందలతో నీ భర్తని వేధిస్తావని కాదు. నా భార్య నాకు ఆపత్కాలమందు నా సహాయకురాలు. నేను బాధపడితే ఆమె బాధపడుతుంది, నేను దుఃఖపడితే ఆమె దుఃఖపడుతుంది. మేము బాగుండాలి, మా బిడ్డలు బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, నేను నా భార్య బాగుండాలి, సంతోషంగా ఉండాలని నీ మీద ఉన్న ప్రేమ, నమ్మకం. అంతే తప్ప నువ్వు లేనిపోని నిందలు, అభాండాలు నీ భర్త పైన వేస్తావని కాదు. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, తదుపరి కాలములో చూస్తున్నట్లయితే ఎంతో మంది వారి యవ్వన జీవితాల్లో అవమాన పాలు చేసుకుంటున్నారు, లేనిపోని నిందలు వేసుకొని. కొంతసేపు ఫోన్ మాట్లాడాడనో, ఎక్కడికో వెళ్ళాడనో, ఆలస్యంగా వచ్చాడనో నీ భర్త మీద చెలరేగి పడకు. ఏమైంది ఏంటి క్లియర్ గా కనుక్కొని మాట్లాడు. వీలైనంత వరకు భార్య ప్రేమించి చక్కగా మాట్లాడాలే తప్ప గయ్యాలి దానిగా అరుస్తూ కేకలు వేసే వ్యక్తిగా ఎంత మాత్రం ఉండకూడదు. భార్య పట్ల కూడా భర్త అదే రీతిగా ప్రవర్తించేవాడై ఉండాలి. ఎప్పుడైతే ఈ రీతిగా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి మాట్లాడుకుంటూ జీవిస్తారో ఆ జీవిత ప్రయాణములో ఎంత మాత్రం అనుమానము లేకుండా, ఒకరి మీద ఒకరు అభాండములు వేసుకొనకుండా వారిద్దరూ కూడా సంతోషంగా జీవించగలుగుతారు. ఆనాడు అబ్రహాము కావచ్చు, లేక యాకోబు కావచ్చు, ఇస్సాకు కావచ్చు, వారి జీవితాల్లో ఏ ఒక్కరు కూడా అవమానించలేదు, అనుమానించలేదు. ఈ దినాన్ని కూడా నీ భర్తని నీవు అనుమానించే బిడ్డగా ఎంత మాత్రం ఉండకూడదు. నీ భార్యను అవమానించే బిడ్డగా ఎంత మాత్రం ఉండకూడదు. వీలైనంత మట్టుకు నువ్వు ప్రేమించే వ్యక్తివై ఉండాలి తప్ప అవమానించే వ్యక్తివై ఉండకూడదని ఈ దినాన్ని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.